మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగును గాక. కొద్ది సమయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని విందాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము.
అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, నీ వాక్యమును వివరించుచు ఉండగా నీ యొక్క మరి దాసుని బలపరిచి కొద్ది మాటలు ప్రభువా మరి నేర్చుకునేటకు సహాయం దయచేయమని వాక్యమై ఉన్న యేసునామమును బట్టి అడుగుచూ ఉన్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ మరణాత.
మరణాత.
పరిశుద్ధ గ్రంథములో మనము ఈ రెండవ రాకడ మెసేజ్లు మనము తెలుసుకుంటూ ఉన్నాము. దైవజనుడు దేవదాసు అయ్యగారికి దేవుడు అందించినటువంటి మరి Bible mission బట్టి మనము దేవుణ్ణి స్తుతించు వారముగా ఉన్నాము. అయితే పెండ్లి కుమార్తె సిద్ధపడు విధానం గురించి మరి కొన్ని మాటలు మనము నేర్చుకుందాము. ఈ ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనములో తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. ఏమని ఉంది అక్కడ చెప్పండి?
తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
తను తాను సిద్ధపరచుకొని ఉన్నది అనగా మరి వధువు సంఘము పెండ్లి కుమార్తె సిద్ధపడేటువంటి విధానము గురించి కొన్ని మాటలు మనము నేర్చుకుందాము. దానిలో స్నానము, భోగము, యోగము, రాగము, వేగము, త్యాగము, మేఘము. ఎన్ని మాటలండి? 7 మాటలు మనకు ఉన్నవి. కానీ ఒక మాట గురించి మనము నేర్చుకుందాం. మిగిలినటువంటివి కూడా మనము సాధ్యమైనంత వరకు ప్రతి మాట గురించి కూడా పూర్తిగా మనము నేర్చుకుందాము. మొదటిది ఏంటంటే స్నానము, రెండవది భోగము, యోగము, రాగము, వేగము, త్యాగము, మేఘము అని 7 మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. అంటే స్నానము చేసి, మొదటి మాట ఏమని చెప్పాము? స్నానం. స్నానము చేసి భోగము విడిచి యోగము పట్టి రాగము తీస్తూ వేగము కలిగి త్యాగము చేసి మేఘము ఎక్కాలి.
7 విషయాలు. స్నానము చేసి, భోగము విడిచి, యోగము పట్టి, రాగము తీస్తూ, వేగము కలిగి, త్యాగము చేసి మేఘము ఎక్కాలి. ఇవి ఏడాట్లకి 7 మరి విషయాలను గురించి మనము నేర్చుకోవలసి ఉన్నది. కానీ రాత్రికాల సమయంలో మనము ఒక్క విషయాన్ని గురించి నేర్చుకున్నాం. అదేంటంటే స్నానము. చెప్పండి, మొదటిది ఏంటమ్మా చెప్పండి? స్నానం. ఈ స్నానము అనేటువంటిది దాని కొరకు మనము నేర్చుకుందాం. అనగా మరి పెండ్లి కుమార్తెగా సిద్ధపడేవారు, వధువుగా సిద్ధపడేవారు మొదటగా చేయవలసింది ఏంటంటే స్నానం. మొదటగా చేయవలసింది ఏంటండి? స్నానం. పెండ్లి కుమార్తెగా సిద్ధపరచు ఎవరైతే ఉన్నారో వారు మొదటగా చేయవలసింది ఏంటంటే స్నానం. మళ్ళా ఈ స్నానములో మనము 8 విషయాలు మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాము. స్నానములోని ఎన్ని చెప్పండి? 8 విషయాలు. మొదట చెప్పిన ఎన్ని? 7 విషయాలు. అంటే పెండ్లి కుమార్తె సిద్ధపడవలసినటువంటి విధానములో 7 విషయాలు మనం చూస్తే అందులో ఒకటి ఏంటంటే స్నానం. ఈ స్నానములో మరలా మనము 8 విషయాలు అంటే 8 స్నానాల గురించి మనము నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాము. అందులో మొదటి స్నానం గురించి ఈరోజు మనము కొద్దిగా నేర్చుకుందాము. మొదటిది ఏంటంటే కన్నీటి స్నానము. చెప్పండి అందరూ, కన్నీటి స్నానం గురించి కొన్ని విషయాల్ని మనము నేర్చుకుందాము.
కన్నీటి స్నానము.
దేవుని యొక్క వాక్యాన్ని మనం ఒకసారి చూద్దాము. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 51వ అధ్యాయము 17వ వచనములో ఒక మాట ఈ కీర్తనాకారుడు వ్రాసినటువంటి మాటను మనం చూద్దాం.
విరిగిన మనసు
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయవు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అనంటే, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలులు. అలాగే దేవ, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కన్నీటి స్నానములో దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు అయ్యానంటే, విరిగి నలిగినటువంటి హృదయముతో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి బలులు ఏంటి అనంటే విరిగిన మనసు.
చెప్పండి, ఏ మనసు చెప్పండి?
విరిగిన మనసు.
అంటే మనస్సు ఎలా ఉంటది అని అంటే రాతి వలె ఉంటది. చాలా మంది మనసు ఎలా ఉంటుందండి?
రాతి వలె.
అందుకనే బైబిల్ గ్రంథంలో ఏముందంటే, ఇక నుంచి మీకు రాతి గుండెను తీసి మాంసపు గుండెను మీకు ఇస్తాను అని అన్నారు. ఏ గుండెను తీసేసి?
రాతి గుండె.
రాతి గుండెను తీసేసి మాంసపు గుండెను ఇస్తాను అంటున్నారు. కనుక దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి మనము ఎలా ఉండాలి అని అంటే విరిగిన మనసు కావాలి, నలిగిన మనస్సు కావాలి. అంటే ప్రార్థనలో ఏముండాలి అని అంటే మనకు విరిగి నలిగినటువంటి హృదయంతో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. విరిగి నలిగినటువంటి హృదయంతో ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం అంటే ఊరక పెదవులతో ప్రార్థన చేయటం కాదండి. పెదవులతో ప్రార్థన చేయటం కాదు, కానీ విరిగి నలిగినటువంటి హృదయంతో ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలి. విరిగి నలిగిన హృదయంతో ఏం చేయాలి చెప్పండి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకునేటువంటి ప్రార్థన అంటే నీవు ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు నీకేం కలిగి ఉండాలి అని అంటే అమ్మ చెప్పండి, కన్నీరు రావాలి నువ్వు చేసే ప్రార్థనలు. యేసు ప్రభు వారు గెత్సేమనేటువంటి తోటలో కూడా ఎలాంటి ప్రార్థన చేశారండి? చాలా చెప్పండి, బాధ, వేదన ఇవన్నీ కలిగి ప్రార్థించినట్లుగా మనము దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క వాక్యాన్ని మరొక వచనాన్ని మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమా పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో మనందరికీ తెలిసినటువంటి ఒక మాట మనకు కనబడుతుంది. అక్కడ ఏంటి అని అంటే 3వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపో
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ భేదమును లేదు, అందరూ చెప్పండి, పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు.
దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారై ఉన్నారు. దైవజనులు దేవదాసు అయ్యగారు మరి చెప్పినటువంటి ఒక మాటను మనం చూస్తే, ఇసుక కంటే ఇటుక బరువు, ఇటుక కంటే రాయి బరువు, రాయి కంటే బండ బరువు, బండ కంటే కొండ బరువు, కొండ కంటే పర్వతం బరువు, పర్వతము కంటే పాపము బరువు. పర్వతం కంటే ఏంటంటే చెప్పండి, పాపము బరువు.
పాపము.
అంటే పర్వతాన్ని కొలవలేము, పాపాన్ని కూడా కొలవలేము. అందుకనే దేవుడు మానవుల యొక్క పాపం అంతటిని కూడా ఏం చేశారు చెప్పండి? తన భుజము మీద మోసారు, తన భుజం మీద మోసారు. అందుకనే దైవజనులు రాసినటువంటి ఒక చరణంలో కూడా, పడమటికి తూర్పెంత పాపములకు మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనస. పడమటికి తూర్పు ఎంత ఎడమగా ఉందో దేవుడు మనకును పాపములకు అంత దూరపరిచిన వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఏ భేదము లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మానవులైనా సరే, వారు ఏ జాతి వారైనా సరే, ఏ ప్రాంతం వారైనా సరే, చెప్పండి ఎలా ఉన్నారు అని అంటే పాపముతోనే ఉన్నారు. అందుకనే దావీదు భక్తుడు కూడా అన్నాడు, నేను పుట్టుకతోనే పాపములో నేను పుట్టినవాడను అని అన్నాడు. కనుక దేవుని యొక్క వాక్యమును గనక మనము ఆలోచన చేసినట్లయితే మరి ఈ పాపము పోవుటకు ఏ ప్రార్థన చేయాలి అని అంటే చెప్పండి, విరిగి నలిగినటువంటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన. ఇదే కన్నీటి స్నానం అంటే కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన. నీవు కన్నీటితో ప్రార్థన చేస్తే చెప్పండి, నీ జీవితం పన్నీరు అవుతుందన్నారు. కన్నీటితో ప్రార్థన చేస్తే జీవితం ఎలా ఉంటుందంట? పన్నీరు అవుతుంటుంది. మానవుడు అన్న తర్వాత కొన్ని కష్టాలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, అనారోగ్యం ఉంటుంది. అయినప్పటికీ కూడా వాటి వైపు నువ్వు చూడకూడదు. అందుకనే ఏమన్నారమ్మా? నీ బలహీనత తట్టు చూడకు, నా బలము తట్టు చూడనన్ను.
చూడకు, తట్టు చూడుము.
అంటే మన బలహీనత తట్టు చూసే కొందే మనం ఏం చేస్తుంటామయ్యానంటే చెప్పండి, మనము ఏవి కూడా సాధించలేము, ప్రార్థనలో ఉండలేము, ప్రార్థన చేయనవు. అందుకని బలహీనతల వైపు చూడకూడదు. దేవుడు ఖచ్చితంగా కార్యము చేస్తాడు అని మనం విశ్వసించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు ఏంటంటే ఖచ్చితంగా మన పట్ల కార్యము చేస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక. అందుకని మనకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఇద్దరు వ్యక్తులు ఎవరైనంటే, ఒకడు పరిసయ్యుడు, ఒకడు ఎవరు చెప్పండి? సుంకరి. ఒకడు పరిసయ్యుడు, రెండవడు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేయటానికి వెళ్ళాడు, సుంకరి కూడా ప్రార్థన చేయటానికి వెళ్ళాడు. ఇద్దరు వెళ్ళారు ప్రార్థన చేయటానికి, ఇద్దరు ప్రార్థన చేశారు. కానీ మనం చూసినట్లయితే ఒకరి ప్రార్థననే దేవుడు ఏం చేశాడంటే అంగీకరించాడు.
చెప్పండి, ఒకరి ప్రార్థన ఏం చేశాడు? దేవుడు అంగీకరించాడు. ఎందుకని? పరిసయ్యుడు చేసినటువంటి ప్రార్థనలో ఏం కనపడలేదు అయ్యానంటే ఏమాత్రం తగ్గింపు కనబడలేదు. కనీసం ఏ విధమైనటువంటి కన్నీరు కూడా కనబడలేదు. అంటే తన దృష్టిలో తాను ఒక పాపిని అనేటువంటి విషయాన్ని అతను ఒప్పుకునే స్థితిలో లేడు. తను కేవలం ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, నేను అందరి వలె లేను అని ఈ భావంతోనే ఉన్నాడు తప్ప చెప్పండి, ఏ విధమైనటువంటి పశ్చాత్తాపం ప్రార్థన కనబడలేదు పరిసయ్యుడు. కానీ సుంకరలో కనిపించింది. సుంకర ఏమంటున్నాడు ఏంటంటే, దేవా నేను పాపిని అని రొమ్ము కొట్టుకొనుచు కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే దేవుడు ఏ ప్రార్థన కోరుకుంటున్నాడండి? కన్నీటి ప్రార్థన కోరుకుంటున్నాడండి. ఏ ప్రార్థన చెప్పండి? అంటే ఊరకన ఏదో పెదవులతో ప్రార్థన చేయటం కాదు, కానీ ఆ ప్రార్థన ఎక్కడి నుంచి రావాలి? అంతరంగంలో నుంచి రావాలి. ప్రార్థన అంతరంగంలో నుంచి ఏం చేయాలంటే ప్రార్థన రావాలి. అందుకనే మన Bible mission వ్యవస్థాపకులు ఎలాంటి వారు అని అంటే ప్రార్థనాపరుడు. చెప్పండి, ప్రార్థనాపరుడు. రెండోది సన్నిధి పరుడు. రెండోది ఏంటి చెప్పండి? సన్నిధి పరుడు, ప్రార్థనాపరుడు, సన్నిధి పరుడు, ధ్యానపరుడు. కనుక ఆయన మనకు ఆత్మీయ జనకునిగా ఉండటాన్ని బట్టి మనం ఎంతో సంతోషించవలసినటువంటి వారమై ఉన్నాము. దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే స్తుతి కలుగునుగాక.
ఆమేన్.
చూడండి, ఇంకొక మాట చెప్పి మనము ప్రార్థనలోనికి వెళదాము. లూకా సువార్త మనం ఇంకో మాట చూద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయము 38వ వచనంలో చూస్తే ఇక్కడ ఒక ఆమె ఏ విధంగా ఉన్నదో మనకు కనబడుతూ ఉంది. చూడండి, వెనుక తట్టు
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో
ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి
ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను.
తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు పరిసయ్యులలో ఉన్నటువంటి ఒకరు ప్రభుని ఏం చేశారంటే భోజనానికి పిలిచారండి. దేనికి పిలిచారండి?
భోజనానికి.
ఈ విషయం తెలుసుకున్నటువంటి ఒక పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ ప్రభువారు పలాని చోట ఉన్నారని తెలుసుకుంది. తెలుసుకుని ఏం చేసింది అయ్యనంటే వస్తా వస్తా ఆమె ఒట్టి చేతులతో కాకుండా ఎలా వచ్చిందండి? అత్తరు బుడ్డుతో వచ్చింది. అత్తరు బుడ్డుతో వచ్చి ప్రభు యొక్క పాదాలని చెప్పండి దేంతో కడిగిందంటే కన్నీటితో.
బహుశా ఎంత కన్నీరు కార్చి ఉండాలి ఆలోచన చేయండి. ఎంత కన్నీరు కార్చి ఉండాలి. పాదాలు కడగటం అంటే ఎంత కన్నీరు, ఎంతో కన్నీరు అండి. కనుక మనము కన్నీటి ప్రార్థన కావాలి, కన్నీటితో స్నానము చేయాలి, కన్నీటి స్నానము. కనుక ఆమె వచ్చి తన బాధ, తనకున్నటువంటి వేదన అంతా కూడా ప్రభు పాదముల దగ్గర ఏం చేసిందంటే వెళ్ళగొక్కుకుంది. అందుకని మనం సన్నిధిలో ఉన్నప్పుడు ఏం చేయాలి? మనం మన బాధ, మనకున్నటువంటి శోధన, మనకున్న వేదన అంతా కూడా ఏం చేయాలంటే ప్రభు పాదముల దగ్గర మనము తెలియచేయాలి, తెలియచేయాలి. అందుకనే ఈ యొక్క స్త్రీ తనకున్నటువంటి వెలగలిగినటువంటి అత్తరు, అంటే ఆ అత్తరు తయారు చేయటానికి ఆమె కొనటానికి చాలా ఖర్చు పెట్టింది, చాలా ఖర్చు పెట్టిందండి. అందుకనే దేవుని విషయంలో ఖర్చు పెడతానికి ఏం చేయకూడదు, ఎప్పుడు కూడాను వెనకడుగు వేయకూడదు. దేవునికే స్తుతి కలుగును గాక. ఏ విషయంలో నన్ను వెనకడుగు వేయొచ్చేమో కానీ దేవుని విషయంలో ఏం చేయకూడదు, వెనకడుగు వేయకూడదు. దేవుని విషయంలో వెనకడుగు వేయకూడదు. మనం చాలా సహజంగా ఏదైనా షాప్కి వెళ్ళామంటే చెప్పండి, మనము కొంచెం లెక్క చేయం డబ్బులు. కానీ దేవుని కానుక విషయంలో ఏం చేస్తాం, లెక్క చేస్తాం. అలాగే మనం దేనికోసమన్న సమయాన్ని ఎంతన్నా వెచ్చిస్తాం, కానీ దేవుని సన్నిధికి మాత్రం ఏం చేయలేము, సమయాన్ని ఇవ్వలేము. కనుక మన విధానం అలాగుండకూడదు. దేవునికి ఖచ్చితంగా సమయాన్ని ఇవ్వాలి. దేవుని సన్నిధిలో మనము సమయం ఇవ్వాలి. మీరు దేవుని సన్నిధిలో కనుక ప్రార్థన చేసుకునేటువంటి అలవాటు మీరు కలిగి ఉండి కొంచెం ఎక్కువగా దేవునితో సహవాసం చేస్తే మీరు ఆ రోజున పొందేటువంటి సంతోషము ఎంతో ఉంటుంది. లోకములో సంతోషం అంటూ ఉంది అనంటే అది ఎక్కడుంది అనంటే చెప్పండి, దేవుని సన్నిధిలోనే. ఎక్కడుంది చెప్పండి? అందుకని అంటాడు కీర్తనాకారుడు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. చెప్పండి, నీ సన్నిధిలో ఏముంది చెప్పండి? సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. అంటే సంతోషము, నిత్యము సుఖము పొందుకోవాలి అనంటే మనం అనుసరించే సూత్రం ఏంటి అనంటే సన్నిధిలో ఉండటం, కన్నీరు గార్చటం. ఇది మనం అవలంబించినట్లయితే చెప్పండి, చాలా ఆశీర్వాదకరంగా ఉంటారని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కన్నీటి స్నానము కలిగి, అమ్మ చెప్పండి, ఆ దేవుని యొక్క పెండ్లి కుమార్తె సిద్ధపడేటువంటి క్రమములో ఇది ఒక మాటను నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని చిత్తాన్ని బట్టి మిగిలినటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయా సందర్భాలను బట్టి మనము నేర్చుకుందాము. వీలైతే మనకు మరి యూట్యూబ్లో కూడా ఒక్కొక్క విషయాన్ని చాలా షార్ట్ మెసేజ్లో మీకు అందిస్తానని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక.